అభివృద్ధి పనులు జరగాలంటే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంతోనే సాధ్యమని, ప్రజలకు మంచి చేయమని కాంగ్రెస్కి పట్టం కడితే హామీలు అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మీరు ఆశీర్వదిస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని కొట్లాడుతానని అన్నారు. వరంగల్ పార్లమెంట్ సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలిపారు. మోడీ ప్రభుత్వంలో నాలాంటి వాళ్ళు ఎంపీగా ఉంటే మీ సమస్యలన్నీ తీరుస్తానని హామీ ఇస్తున్నానని అన్నారు. ఢిల్లీలో మోడీని, వరంగల్లో నన్ను నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుతున్నానని అన్నారు. ఇక కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు ఇక్కడ ప్రజలకు పెద్దగా చేసిందేమీ లేదని అన్నారు. కులంతో, మతంతో, పార్టీలతో సంబంధం లేకుండా ప్రజలు నన్ను ఆదరిస్తున్నారని అన్నారు. ఈ ఎన్నికల్లో కడియం శ్రీహరి చరిత్ర కంచికి చేరుతుందని అన్నారు. ఇన్ని రోజులు ప్రజలను ప్రలోభాలకి గురి చేసి గద్దె మీద కూర్చున్నావు, ఇప్పుడు అదే ప్రజలు నీ మీద కోపంగా ఉన్నారని అన్నారు. రేవంత్ రెడ్డి పాలన అస్తవ్యస్తంగా తయారైందని అన్నారు. వర్ధన్నపేట నియోజకవర్గంలో నేను చేసిన అభివృద్ధి మీ కండ్ల ముందే కనిపిస్తుందని అన్నారు. మీ కష్ట సుఖాల్లో తోడుగా ఉన్నవాడిని, నా వ్యక్తిత్వం మీ అందరికీ తెలుసని అన్నారు. నన్ను భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత మీపై పెడుతున్నానని అన్నారు. వర్ధన్నపేటలో 2014, 2018 ఎన్నికల్లో నాకు ఇచ్చిన మెజారిటీ మళ్ళీ తిరిగి రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మార్తినేని ధర్మారావు, రాష్ట్ర ఎస్సీ మోర్చా రీటేక్ రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షులు Kondeti Sridhar, Hasanparthy ZPTC Sunitha, corporator Gurumurthy Shivakumar, PACS chairman Jakku Ramesh Goud, Srinivas తదితరులు పాల్గొన్నారు.